మంగళవారం parliament ముందు ఆందోళన చేస్తున్న ప్రతిపక్ష ఎంపీలు ఏంది మరో నలభై తొమ్మిది మంది ఎంపీలపై వేటు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి మూడు రోజులలో నూట నలభై ఒక్క మంది ఆ సస్పెండ్. దేశ చరిత్రలో ఇంతమంది ఎంపీలను సస్పెండ్ చేసింది ఇదే తొలిసారి. parliament లో టూ బై త్రీ వంతు తగ్గిపోయిన అపోజిషన్ స్ట్రెంత్. ఇక బిల్లుల ఆమోదంలో బీజేపీకి నో ఛాలెంజ్. మరో రెండు రోజులలో ముగియనున్న winter session అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి సస్పెండ్ల పరం. లోక్సభలోకి ఇద్దరు దుండగులు ప్రవేశించి రచ్చ చేసిన మరుసటి నుంచే parliament లో ఎంపీల సస్పెండ్ల పరం మొదలైంది. ఆ రోజు లోక్సభ సమావేశాలకు అంతరాయం కలిగిస్తూ గందరగోళానికి కారణమైన పన్నెండు మందిని స్పీకర్ రాజ్యసభలో ఒకరిని చైర్మన్ సస్పెండ్ చేశారు. ఇక సోమవారం కూడా అదే సీన్ రిపీట్ కావడంతో ఉభయ సభలలో ఏకంగా డెబ్బై ఎనిమిది మందిపై వేటు పడింది. ఇక లోక్సభ నుంచి ముప్పై మూడు మంది, రాజ్యసభ నుంచి నలభై ఐదు మంది సస్పెండ్ అయ్యారు. దీనికి కొనసాగింపుగా మంగళవారం మరో నలభై తొమ్మిది మంది సస్పెండ్ అయ్యారు. వీరిలో చాలా మంది ఎంపీలు ఈ winter session మొత్తాన్ని సస్పెండ్ కాగా ఏంది మరికొందరిపై ప్రివిలెన్స్ కమిటీ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలని వేటు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. వీళ్ళు ఏం చెప్పిర్రు, ఇలా బాధ ఏంది అంటే parliament లో భద్రతకు సంబంధించి parliament లో ఏం జరిగింది అన్నంట, భద్రతా వైఫల్యం ఘటన మీద ఉభయ సభలలో దద్దరిల్ల. ఎందుకు ఇటు అధికారం అంటూ ప్రతిపక్షాల మధ్య పట్టు విడవలే. ఏంది దుండగులు ప్రవేశించిన స్మోక్ క్యాన్లతోని పొగను రిలీజ్ చేసిన ఘటనపై చర్చ చేపట్టాల్సింది అంటూ కూర్చున్నారు. ఎవరు కూకున్నారు? మొండి గుక్కున్నారు. ఇటు విపక్షానికి సంబంధించి మొండి గుక్కుంటే లేదు లేదు గట్టెట్ట కుదురుతుంది రాబాయ్, అదేదో జరిగింది మా వాళ్ళు చూసుకుంటారు, మీరు అవసరం లేదు, దాన్ని చర్చ చేయాలంటే స్పీకర్గా నాకు బాధ్యత ఉన్నాయని స్పీకర్ చెప్పి ఇగో మొన్న ఏంది డెబ్బైకి పైగా డెబ్బై ఎనిమిది మందిని మొన్న చేస్తే ఇవాళ ఏకంగా నలభై ఎనిమిది మందిని చేసినాం. మొత్తానికి ఏంది అంటే నూట నలభై ఒక్క మందిని నాకు తెలిసి parliament చరిత్రలోనే ఇంతమందిని సస్పెండ్ చేయడం ఇదే తొలిసారి. బహుశా ఎప్పుడు కూడా ఇంత ఘోరంగా సస్పెండ్ అయిన దాఖలాలు ఎక్కడా లేవు. అంటే గుర్తుపెట్టుకోరు ఇక ఏ స్థాయిలో ఎట్లున్నది ఏం కథ అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి పాటు ఆజ్ కీ బాత్కు ఒకసారి పోదాం. ఆజ్ కీ బాత్, భారత ప్రభుత్వ భద్రతా లోపం, ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని ప్రశ్నించినందుకు ప్రతిపక్షంగా డెబ్బై ఎనిమిది మంది ఎంపీల సస్పెండ్ చరిత్ర క్షమించదు. ఎంపీలకే భద్రత లేని దూరు వ్యవస్థ చూసిన భారత జాతి నిర్ఘాంతపోయింది. అగాతలకు ఏది అగంతకులకు పాలక ఆ పక్షం వారు పాస్లు ఇచ్చారని తెలిసాక తేలాక జవాబు చెప్పుకోలేని అధికార పక్షం మంది బలంతో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న తీరు, ప్రభుత్వ అహంకార చర్యను అనైతిక రాజకీయ పరివర్తనం ప్రతిఫలం అనుభవించక తప్పదు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటిదాకా చెప్పినా కూడా గదే గదే కోటకి ఇది ఏంది సూర్యాపేట జిల్లా సీఎంఆర్ బకాయి తొమ్మిది వందల అరవై కోట్లు. డిసెంబర్ ముప్పై ఒకటిన ముగియనున్న తుది గడువు. సీఎంఆర్ బియ్యం బకాయి ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వందల నలభై ఒకటి కాగా రబీ సీజన్ ఏడు వందల పంతొమ్మిది కోట్లు. ఇక రెండు సీజన్లలో మొత్తం తొమ్మిది వందల అరవై కోట్లు బియ్యం ఇంకా మిల్లర్ల వద్దనే పెండింగ్లో ఉంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది.
ఇక మొత్తానికి సూర్యాపేట జిల్లా సీఎంఆర్ బకాయి తొమ్మిది వందల అరవై కోట్లట, దానికి సంబంధించి ఆ చర్యలు తీసుకోవాలని ప్రధానంగా కూడా వాళ్ళు చెప్తున్నారు.